Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ తెలుగు మీడియం కోర్స్ అనేది జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఎటువంటి సిలబస్ చేంజ్ అయినా కూడా ఆ అంశాలు కూడా ఇదే కోర్సులో మీకు ఇదే ప్రైస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా TGPSC గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ కూడా తీసుకొచ్చాం. ఇది కూడా మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అందుబాటులో ఉంది. సిలబస్ ఏమైనా చేంజెస్ ఉన్నా కూడా వాటికి సంబంధించిన అంశాలు కూడా దీంట్లో యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి video course with test series తోటి అయితే అందిస్తున్నాం. గ్రూప్ టూ కూడా మీకు ప్రీవియస్ కన్ ప్రీవియస్ ఇయర్లో మనం కండక్ట్ చేసినటువంటి గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ కూడా దానిపైన ఉచితంగా ఉంది. ఇంకా ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఇంకా అవే కాకుండా మంత్ వైజ్గా టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ రీజనింగ్ సంబంధించిన సపరేట్ కోర్సు, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే ఆ కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మా పోస్టులను గ్రూప్ వన్లో కలపొద్దు అంటూ ఇక్కడ ఒక news మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. అందులో కలిపితే పోస్టులు భర్తీ కావడం కష్టం. ఇదే ఆలోచనలో పలు ప్రభుత్వ శాఖల అధికారులు ప్రత్యేక నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని విజ్ఞప్తి అంటూ ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఈ వారంలో కమిషన్ భేటీ అని చెప్పేసి కూడా దీనిలో ఒక ఇంపార్టెంట్ news అయితే రావడం జరిగింది. సో మొదటగా దీన్ని చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ సహా కొత్త నోటిఫికేషన్ల విడుదలపై TGPSC కసరత్తు ప్రారంభించింది. సో ఈ వారంలోనే కమిషన్ ప్రత్యేకంగా భేటీ కానుంది. ఈ భేటీలో పలు పలు శాఖల పోస్టులు భర్తీ వివరాలు కావచ్చు, ఏవైతే మనకి ఇండెంట్ ఉంటాయి కదా వాటికి సంబంధించి వాటి యొక్క భర్తీపై చర్చించనున్నట్టు తెలిసింది. సో దీంతో పాటు గ్రూప్ వన్పై హైకోర్టులో విచారణ జరుగుతుండగా తీర్పుకు అనుకూలంగా లేదా వ్యతిరేకంగా వస్తే ఎలా ముందుకెళ్లాలన్న అంశంపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నట్టు సమాచారం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ news అయితే చూడవచ్చు. మనకి ఈ వారంలో TGPSC కమిషన్ అనేటువంటి భేటీ కాబోతుందో దానిపై ఆ భేటీలో మనకు ముఖ్యంగా కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి చర్చ జరగవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక news అయితే వచ్చింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని ప్రభుత్వ శాఖల్లో అధికారులకు గ్రూప్ వన్ పీక మెడలా మారింది. సో వామో గ్రూప్ వన్ అంటూ బెంబెలెత్తిపోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. తమ శాఖలోని పోస్టులను గ్రూప్ వన్లో కలపొద్దంటున్నారు. గ్రూప్ వన్లో కలిపితే ఆ పోస్టులు భర్తీ కావడం కష్టమని భావనలో ఉన్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో ఇలాంటి అభిప్రాయంలోనే చాలా శాఖలు ఉన్నాయంట. దానిలో మనం ఈ మొదటగా ఉన్నటువంటి శాఖ కనుక చూసినట్లయితే విద్యాశాఖ అధికారులు ఈ దీనిలో ముందు వరుసలో ఉన్నట్లు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం చూసినట్లయితే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏదైతే మనకు డిప్యూటీ DO ఉంది కదా, ఈ పోస్టును గ్రూప్ వన్ నోటిఫికేషన్లో కలిపి భర్తీ చేయాలని మొదటగా విద్యాశాఖ భావించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీనికి సంబంధించి మనం నిన్న కూడా చూసాం, ఇరవై నాలుగు పోస్టులకు సంబంధించి ప్రత్యేకంగా నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయవచ్చు అని చెప్పేసి మనకు నిన్న ఈనాడులో ఒక ప్రధాన వార్త కూడా రావడం జరిగింది. అది దీన్ని ఇక్కడ ప్రాథమికంగా నిర్ణయించారు. ఇరవై నాలుగు పోస్టులు భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీన్ని మొదటగా గ్రూప్ వన్లో భర్తీ చేయాలని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే సపరేట్ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఆల్రెడీ నిన్న కూడా దానికి సంబంధించిన news అయితే మనం చూసాం. అయితే గత అనుభవాల దృష్ట్యానే అంటూ కూడా చూడవచ్చు. రాష్ట్రంలో గ్రూప్ వన్ అంటేనే వివాదాలమయంగా మారింది. రెండు వేల పదకొండు ఏపీపీఎస్సీ నోటిఫికేషన్లోని పోస్టులు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత మనకు రెండు వేల పదిహేడులో భర్తీ చేయాల్సి వచ్చింది. ఇరవై రెండులో వచ్చినటువంటి ఏదైతే గ్రూప్ వన్ కూడా అనేక వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఆఖరికి ఆ నోటిఫికేషన్ మనకు రద్దయి మళ్ళీ ఇరవై నాలుగులో ఐదు వందల అరవై మూడు పోస్టులతోటి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. అది ఇప్పటి కూడా మన కోర్టులో కేసు అయితే ఉంది. ఈ రోజు కూడా దానికి సంబంధించిన news అయితే వచ్చింది, చూద్దాం. సో ఇది అందుకనే గ్రూప్ వన్లో మా పోస్టులను కలపద్దని చెప్పేసి చాలామంది అధికారులు చెప్తున్నారట. ఎందుకంటే అది లేట్ అవుతుందని చెప్పేసి దానికి సపరేట్ నోటిఫికేషన్స్ ఇవ్వాలని చెప్పేసి అంటున్నట్లుగా ఇక్కడ ఒక news రావచ్చు. దాంతోపాటు ఇక్కడ ఈ వారంలో మనకు TGPSC భేటీ కాబోతుంది. దానిలో మనకు ముఖ్యంగా ఈ కొత్త అంశాలపైన అంటే కొత్త నోటిఫికేషన్లపైన చర్చ జరగవచ్చు అని చెప్పేసి news అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే జూనియర్ కళాశాలలో రెండు వందల డెబ్బై మూడు పోస్టులకు సీఎం పచ్చ జెండా అంటూ చూడవచ్చు. కాలేజీలకు ఇంటర్నెట్, టీవీల మంజూరుకు మంజూ మంజూరుకు అంగీకారం అంటూ ఇక్కడ మనకు ఒక news అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు ఏర్పాటైనటువంటి పద్దెనిమిది ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండు వందల డెబ్బై మూడు బోధన, బోధనేతర పోస్టుల మంజూరుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా ఊపారు. సో ఇంటర్ విద్యాశాఖ పంపినటువంటి ప్రతిపాదనలకు ఇటీవల ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ క్రమంలోనే సీఎం తాజాగా పోస్టుల మంజూరు దస్త్రంపై సంతకం కూడా చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే త్వరలో దానిపై జీవో కూడా జారీ కానుంది. ఆ తర్వాత TGPSC ద్వారా వీటిని భర్తీ చేస్తారని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. సో రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలలుగా వాటిలో ఇంటర్నెట్ సౌకర్యం కూడా కల్పించనున్నారు. సో దానికి తోడుగా డిజిటల్ తరగతుల కోసం మనకి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ అనేటువంటి కూడా, ఇంకా అవే కాకుండా ఏదైతే అవసరం ఉంటుందో అధునాతన సదుపాయాలు కూడా ఈ మనకి ఇది ఇంటర్మీడియట్ కాలేజీలో కల్పించనున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం రెండు వందల డెబ్బై మూడు బోధన, అదేవిధంగా బోధనేతర సిబ్బంది పోస్టులకు సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్స్ రావచ్చు అని చెప్పేసి ఇక్కడ news చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఉత్తర డిస్కామ్కు మూడు వందల ముప్పై తొమ్మిది పోస్టులు మంజూరు అంటూ చూడవచ్చు. గతంలో ఉన్నటువంటి నాలుగు వందల ముప్పై మూడు పోస్టులు రద్దు అని చెప్పేసి ఇక్కడ ఒక news చూడవచ్చు. దీనికి సంబంధించి నిన్న కూడా మనం దీనికి సంబంధించి ఒక అబ్స్ట్రాక్ట్ అయితే రిలీజ్ చేశారు. దానిలో ఎన్ని పోస్టులు కొత్త పోస్టులు మంజూరు అయ్యాయనేటువంటి కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు నేను స్క్రీన్ పైన చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ పూర్తి పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక్కడ మీరు చూడవచ్చు. మొత్తం టోటల్గా అంతకుముందు ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఇక్కడ four thirty thirty three vacancy రద్దు చేసి ఇప్పుడు త్రీ థర్టీ నైన్ వేకెన్సీ అయితే తీసుకొచ్చారు. సో దీనికి సంబంధించి మనకి ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి కూడా ఇచ్చారు. మొదట ఇక్కడ మనకి న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారని ఒకసారి చూద్దాం. సో వరం వరంగల్ కేంద్రంగా ఉన్నటువంటి ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో కొత్తగా మూడు వందల ముప్పై తొమ్మిది పోస్టులు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. సో సంస్థ నిర్వహణ అవసరాలకు ఇవి అవసరమని ఇంధన శాఖ పంపినటువంటి ప్రతిపాదనల మేరకు వీటిని మంజూరు చేసినట్టు చూడవచ్చు. అయితే గతంలో ఉపయోగించకుండా ఉన్నటువంటి నాలుగు వందల ముప్పై మూడు పోస్టులను రద్దు చేసి వాటి స్థానంలో అవసరమైనటువంటి కొత్త కేటగిరీలో మూడు వందల ముప్పై తొమ్మిది పోస్టులు మంజూరు చేసినట్టు ప్రకటించింది. సో వీటి భర్తీకి ఆర్థిక శాఖ నుంచి ముందుగా అనుమతి తీసుకొని తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ఇంధన శాఖ ఆదేశించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఆ కొత్తగా మంజూరైనటువంటి పోస్టులు ఇవే అంటూ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం దీనిలో చూసినట్లయితే సో అంతకుముందు ఉన్నటువంటి పోస్టులు ఇవి, ఆ పోస్టులను తీసేసారు అనమాట. ఇవి అంతకుముందు ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు. అయితే ఇప్పుడు కొత్తగా మనకు ఈ పోస్టులు అయితే మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఎక్కువ పోస్టులు కనుక చూసినట్లయితే ఇక్కడ పర్సనల్ ఆఫీసర్ కావచ్చు, assistant engineer, sub engineer, junior account officer, senior assistant, senior line inspector ఇటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఒకవేళ ఎలిజిబిలిటీ ఏంటిది, వీటికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనే దానిపైన మీకు ఒక వీడియో, సపరేట్ వీడియో కావాలనుకుంటే లైక్ చేసి కింద ఎస్ అని మీరు కామెంట్ చేయండి. ఎక్కువ మంది రెస్పాండ్ అయినట్లయితే నేను ఈ వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అంటే వీటికి ఒక నోటిఫికేషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ ఏముంటుంది అనేటువంటిది ఒకసారి సపరేట్ వీడియోలో మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కావాలనుకుంటే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. సో విద్యుత్ శాఖలో మూడు వందల ముప్పై తొమ్మిది కొత్త ఉద్యోగాల భర్తీకి ఆమోదం అంటూ కూడా మరొక న్యూస్ పేపర్లో వెలుగులో కూడా ఇదే అప్డేట్ అయితే వచ్చింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రకటించకపోతే స్థానికంలో సత్తా చూపుతామంటే ఇక్కడ చూడవచ్చు నిరుద్యోగుల ధర్నా. సో చట్టబద్ధత గల జాబ్ క్యాలెండర్ను ప్రకటించకుంటే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా సత్తా చూపించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని నిరుద్యోగులు హెచ్చరించినట్టు ఇక్కడ చూడవచ్చు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను కాంగ్రెస్ నేతలు ఎవరూ పట్టించుకోవటం లేదని వారు మండిపడ్డట్టు ఇక్కడ చూడవచ్చు. మంగళవారం ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేస్తూ చిక్కడపల్లి సిటీ లైబ్రరీ ఆవరణలో ధర్నా నిర్వహించినట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో ఇదే మనకు పలు జిల్లాలో నిరుద్యోగులు నిరసనలు అయితే చేస్తున్నారు. నిరుద్యోగులు పెరుగుతున్నటువంటి ఆగ్రహం, కాంగ్రెస్ను కాంగ్రెస్ వాడుకొని మోసం చేసిందన్న భావన, పదవులు పొంది సైలెంట్ అయినటువంటి వారిపై ఆగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. చిక్కడపల్లి లైబ్రరీలో రోజు నిరుద్యోగుల ఆందోళన అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఓవరాల్గా మనకి ఏంటంటే కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలి అని చెప్పేసి మనకు లైబ్రరీలో, చిక్కడపల్లి లైబ్రరీలో ప్రతిరోజు నిరుద్యోగులు ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా మనకి ఈరోజు చాలా న్యూస్ పేపర్లో అప్డేట్స్ కూడా వచ్చాయి. ఇక నెక్స్ట్ మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసినట్లయితే గత త్రీ డేస్ నుంచి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి మనకు కోర్టు కేసులో వాదనలు అయితే జరుగుతున్నాయి. సో ఈ నిన్న జరిగినటువంటి వాదనలు ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ వాల్యుయేషన్లో లోపాలు లేవు అంటే ఇక్కడ చూడవచ్చు. హైకోర్టుకు తెలిపినటువంటి TGPSC. సో TGPSC ఏమని చెప్తుందంటే గ్రూప్ వన్లో ఎటువంటి లోపాలు లేవని చెప్పేసి నిన్న హైకోర్టుకు వాదనలు వినిపించిందంటే ఇదే news ఇక్కడ కూడా చూడవచ్చు. గ్రూప్ వన్ మూల్యాంకనాన్ని పారదర్శకంగా నిర్వహించాం, హైకోర్టుకు నివేదించినటువంటి TGPSC అంటూ చూడవచ్చు. సో గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల మూల్యాంకనం పారదర్శకంగా జరిగిందంటూ TGPSC బుధవారం హైకోర్టుకు నివేదించింది. అభ్యర్థుల ప్రయోజనాల ప్రయోజనాల పరిరక్షణకు అన్ని చర్యలు కట్టుదిట్టంగా చేపట్టామంది. సో గ్రూప్ వన్ పరీక్షల మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైనటువంటి పలు పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు బుధవారం విచారణ కొనసాగించారు. సో కమిషన్ తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ మూల్యాంకనం మూడు దశల్లో జరిగిందని చెప్పి చెప్పినట్టు చూడవచ్చు. అంతేగాని పునర్మూల్యాంకనం జరగలేదు. మొదట ప్రొఫెసర్ మూల్యాంకనం చేశాక రెండో మూల్యాంకనం జరుగుతుంది. సో రెండింటి మధ్య ఫిఫ్టీన్ మార్క్స్, ఇది ఆల్రెడీ మనం గతంలో చాలాసార్లు చూసినాం. ఫిఫ్టీన్ మార్క్స్ పదిహేను శాతం శాతానికి మించి ఏదైనా తేడా ఉంటే మూడో వ్యక్తి మూల్యాంకనం చేస్తారు, లేదంటే రెండు మూల్యాంకనాలకు సగటును తీసుకుని ఆ మార్కులు కేటాయిస్తారంట. అంతేకాకుండా మొదటి మూల్యాంకనంలో ఎన్ని మార్కులు వచ్చాయన్న విషయం రెండోసారి చేసేవారికి తెలియదు. ఎవరు ఎవరి పేపర్లను మూల్యాంకనం చేస్తున్నారన్న విషయం కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డామని చెప్పి చెప్తున్నారు. కేవలం బార్ కోడ్లు మాత్రమే ఉంటుంది. సో మూల్యాంకనం అనంతరం బార్ కోడ్ ద్వారా ఏ అభ్యర్థికి ఎన్ని మార్కులు వచ్చాయన్నది కమిషన్ వెల్లడిస్తుంది. సో మూల్యాంకనం చేసిన వారిలో కొందరు కఠినంగా, మరికొందరు కొంత సరళంగా వ్యవహరించవచ్చు. ఈ కారణాల కారణంగా అభ్యర్థులు నష్టపోకూడదనే ఇలా మూడు దశల్లో మూల్యాంకనం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు TGPSC తరఫున న్యాయవా ఉన్నటువంటి న్యాయవాది ఎవరైతే ఉంటారో ఆయన వాదనలు వినిపించినట్లుగా మనం ఒక news చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ కొన్ని అర్థమెటిక్ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ దాంతోపాటు రీసెంట్ కరెంట్ అఫైర్స్ ఇచ్చారు, అంటే కరెంట్ అఫైర్స్ ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు ట్రై చేయండి. ఇంకా వాటితో పాటు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ వెలుగు సక్సెస్లో మనకు రీసెంట్గా స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఎస్బీఐలో వెయ్యి ఏడు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే రెగ్యులర్గా అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఎన్ఐపిసిసిడికి సావిత్రిబాయి పూలే పేరంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇటువంటి ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. So national institute institute of public cooperation and child development, దీన్నే మనం ఈ ఎన్ఐపిసిడి అని చెప్పేసి అంటాం. ఈ పేరును ఇప్పుడు మనకు చేంజ్ చేశారంట. ఈ పేరుగా చేంజ్ చేశారంటే సావిత్రిబాయి పూలే జాతీయ మహిళా శిశు అభివృద్ధి సంస్థగా మారినట్లు మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ వెల్లడించింది. ఈ నిర్ణయం గత నెల పంతొమ్మిది నుంచి అమల్లోకి వచ్చినట్లు సమాచారం, అంటే సోమవారం తెలిపినట్ట. సో ఇది గుర్తుంచుకోండి, ఏ పేరు ఎవరికి పేరుగా చేంజ్ చేశారనేది మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఐఎన్ఎస్ తమాల్ జాతికి అంకితం అంటూ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో హిందూ మహాసముద్రంలో తలెత్తుతున్నటువంటి భద్రతా సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు భారత నౌకాదళం చేసుకున్నటువంటి రక్షణ ఒప్పందంలో భాగంగా రష్యాలో ఉన్నటువంటి యాంటర్ షిప్ షిప్ యార్డ్లో నిర్మించినటువంటి ఐఎన్ఎస్ తమాల్ను మనకు జూలై ఒకటిన భారత నౌకాదళ విధుల్లోకి తీసుకురావన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఏ దేశం దగ్గర తయారు చేశారని చెప్పేసి అంటారు. రష్యా నౌకాదళంతో మన భారత నౌకాదళం చేసుకున్నటువంటి రక్షణ ఒప్పందంలో భాగంగా దీన్ని మన భారతదేశానికి జూలై ఫస్ట్న తీసుకురాబోతున్నారు, అది గుర్తుంచుకోండి. సో పదకొండవ ఆపరేషన్ ముస్కాన్ అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో చిన్నారుల సంక్షేమ ధ్యేయం సంక్షేమ ధ్యేయంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి ఆపరేషన్ ముస్కాన్ పదకొండవ దశకు రంగం సిద్ధమైంది. ఇందులో భాగంగా జూలై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు నెల రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా ఈ ఆపరేషన్ నిర్వహిస్తారు. సో ప్రీవియస్లో క్వశ్చన్ ఎట్లా అడిగినంటే ఆపరేషన్ ముస్కాన్ అంటే ఏంటి అని అడిగాడు. ఇది ఎవరికి సంబంధించిన ప్రోగ్రామ్ అంటాడు. ఇక తప్పిపోయినటువంటి అనాథ పిల్లల కోసం ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక కార్యక్రమం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. ఇది పదకొండవ దానికి సంబంధించినటువంటిది స్టార్ట్ అయింది అనమాట. కానీ నెక్స్ట్ తీరదస్తి తీరగస్తి దళంలో చేరినటువంటి అదమ్య నిన్న మనం ఆల్రెడీ చూస్తాం. నిన్నటి కరెంట్ అఫైర్ మీరు చూసినట్లయితే దీనికి సంబంధించి నేను ఆల్రెడీ నిన్నటి దానిలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ నాటో నిర్ణయం అమెరికాకే లాభం అంటూ చూడవచ్చు. సో మనకి ఈరోజు ఈ నాటోకి సంబంధించినటువంటి ఒక మంచి ఇన్ఫర్మేషన్ మనకు ఈనాడు ఎడిటర్ ఎడిటోరియల్ కాలంలో రావడం జరిగింది. ఒకసారి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. ఇటీవల మనకు నాటో అనేది ఎక్కువ వార్తల్లో ఉంటుంది. నాటో ఎప్పుడు ఏర్పడింది, నాటో యొక్క ఫుల్ ఫామ్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. వీలైతే ఈ ఆర్టికల్ పూర్తిగా చదివినట్లయితే మీకు దానికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ తెలిసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా మనకి నాటో కూటమి సభ్య దేశాలు నెదర్లాండ్లోని the Hague నగరంలో మనకి దీని యొక్క ప్రధాన కేంద్రం ఉంటుంది, అక్కడ సమావేశమైన అనమాట. సో దానిలో భాగంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సో ఇది మనకు ఎక్కువ వార్తల్లో ఉంటుంది కనుక ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా కోర్సెస్ చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచుతాం. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching.